నమస్కారం, నా పేరు శ్రీరామ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము whatsapp ద్వారా అన్ని సర్టిఫికెట్లు ప్రజలకి ఇస్తుంది. ఎవరికైతే మెడికల్ సర్టిఫికెట్లు కానీ, బర్త్ సర్టిఫికెట్లు కానీ, లేకపోతే ఇంకేదైనా సరే సర్టిఫికెట్లు కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి తెప్పించుకోవాలి అంటే ఇంటి నుంచే whatsapp ద్వారా సరి అయిన రుసుము చెల్లించి ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. మీ వాట్సాప్లో ఇట్లా whatsapp సర్టిఫికెట్లు వస్తాయి. ఎంత బాగుంది చూసారా? మీరు ఆఫీస్కి వెళ్ళక్కర్లేదు, క్యూలో నిలబడక్కర్లేదు, టైం వేస్ట్ చేసుకోక్కర్లేదు. ఇంట్లో నుంచే మీ మొబైల్ ఫోన్ ద్వారానే whatsapp ద్వారా సర్టిఫికేట్ తెప్పించుకోవచ్చు. ఈ అవకాశాన్ని తెలంగాణ ప్రభుత్వం కూడా యూజ్ చేస్తే బాగుంటుంది అని అందరూ అనుకుంటున్నారు. ఇది మాత్రం hundred percent Andhra government success అయింది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ఇప్పుడు ఎవరికైనా సరే సర్టిఫికేట్లు కావాలి అనుకుంటే ఆ సంబంధిత ఆఫీసులకు వెళ్ళక్కర్లేదు. whatsapp number ఒకటి ఇచ్చారు. ఆ whatsapp సేవల ద్వారా మీ మీ ఫోన్లకు కానీ, మీ ఇంటికి కానీ, మీ చేతికి కానీ ఫిజికల్గా పర్సనల్గా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా బాగుంటుంది. ఇది అన్ని రాష్ట్రాలు ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది అని అనుకుంటున్నాను.